నమస్తే అండి, నేను మీ అనురాధన్. ఈరోజు అయితే నేను రవ్వండలు చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేనైతే తెల్ల నూక తీసుకున్నాను, ఉప్మా నూక అంటారు దీన్ని. దీన్ని ఒక కేజీ నూక అయితే తీసుకున్నాను. అలాగే స్వీట్ పరంగా అయితే షుగర్ తీసుకున్నానండి. మీకు ఎంత తీపి అయితే కావాలో అంత షుగర్ యాడ్ చేసుకోవచ్చు. లాలిక్కాయలు తీసుకున్నాను. అలాగే కిస్మిస్ పళ్ళు కూడా, కిస్మిస్ కూడా నేను తీసుకున్నాను. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకోవాలండి. దీంట్లో మనం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అయితే నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. నెయ్యి అనేది వీటెక్కాలండి. నెయ్యి కాగిన తర్వాత మనం నూక అనేది వేసుకోవచ్చు. కొంచెం షుగర్ అనేది మిక్సీ పట్టుకుందాం. ఆల్రెడీ నేను షుగర్ మిక్సీలో వేసానండి. ఇలా మిక్సీలో వేసిన వల్ల పొడి చేసుకునే వల్ల రవ్వ ఉండలు అనేవి చాలా బాగుంటుంది. అలాగే లాలిక్కలు కూడా నేను వేస్తాను. ఇది కూడా మనం ఒకసారి మిక్సీ పెట్టేసుకుందాం. మెత్తగా పొడి చేయాలండి. ఈ పౌడర్ని అయితే మెత్త పొడి చేయండి. మెత్తగా అయితే నేను పొడి చేస్తాను. లాలిక్కలు కూడా మనం కనపడవు ఎలాగైతే. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం, వేపాలి. కిస్మిస్ వేసాం కదండి, వేగనిద్దాం. కిస్మిస్ అని వేగిపోయి ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు ఒక ప్లేట్లోకి. ఇలా చేసారంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు నెయ్యిలోనే ఇప్పుడు రవ్వ కూడా వేసేసుకుని వేపుకుందాం మనం. ఇది కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా నూక అనేది వేగాలి, బాగుంటుంది. వేగితేనే అది పచ్చి వాసన ఏముంటే స్మెల్ పోతుందండి. పచ్చి స్మెల్ ఉంటుంది కదా రవ్వ కూడా. కొంచెం కానీ ఇలా డిఫరెంట్గా చేయండి, అందరూ ఇష్టపడతారు, బాగుంటాయి కూడా పిల్లలకి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి ఇలాగా స్నాక్స్ కింద పెడితే స్కూల్లో తింటారు కదండి పిల్లలు, బాగుంటాయి. ఇంకేయగాలండి నూక, ఇంకేయగలేదు, దగ్గరకు వస్తుంది. నూక అయితే ఎగిపోయిందండి, మనం తీసేసుకోవచ్చు. చల్లారాలి, నూకని చల్లార పెడదాం మనం. బాగా అయితే ఎగిపోయింది చూసారా, ఎర్రగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని చల్లార పెట్టాలి. ముందర నూక అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, షుగర్ పౌడర్, లాలిక పౌడర్, ఇది యాడ్ చేసేసుకుందాం. ఇది వేసేసిన తర్వాత నార్మల్ షుగర్ కూడా మనం అయితే మనం నార్మల్ షుగర్ కూడా నేను వేసుకున్నాను. మీకు ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. అలా మెత్తగా వేసుకునే వల్ల షుగర్ మెత్తగా వేసుకుంటే చాలా బాగుంటుంది నోటికి తగిలి. ఇలా నార్మల్ షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం మిల్క్ యాడ్ చేద్దామండి. ఆల్రెడీ నేను కాసిన పాలు ఉన్నాయి, అవి యాడ్ చేస్తున్నాను.
మన పాలు ఉన్నాయి కదా, పాలు యాడ్ చేసుకుని పాలు ఎక్కువే పడతాయి దీంట్లో. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకోండి ఒకసారి. ఒక్కసారి మనం ఇదంతా కలిపేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది, ఉండలు కట్ట. నాకు స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా పిండి తీసుకుని నేనైతే చూసారా ఎలా ఉందో. మీకు ఏ సైజు కావాలో రవ్వుండ అలా చేసుకోవచ్చు. పిల్లలు వచ్చినాడికి ఇలా చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారు కదండి. మీకు ఏ సైజు కావాలో ఆ ఉండ అయితే చేసుకోవచ్చు. చూసారా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. ఎందుకంటే మనం షుగర్ది పొడి వేసాం, తర్వాత షుగర్ ఒకటి వేసాం, బాగా ఏకనిచ్చాం, మిల్క్ కూడా వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి ఇలాగా. చూసారా, రవ్వండలు అయితే అయిపోయినాయి. ఎంతో టేస్టీ టేస్టీ రవ్వండలు అయితే చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ఇలాంటివి చూపిస్తూ ఉంటారు. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నా వీడియో నచ్చినా, వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.